పురపాలక ఎన్నికల్లో విజయం దోబూచులాడిన చోట చాలామంది ఒక్క ఓటు లేదా లాటరీ ద్వారా విజయం సాధించారు. మిర్యాలగూడ పద్దెనిమిదవ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థికి ఎనిమిది వందల ముప్పై ఏడు, బీఆర్ఎస్ అభ్యర్థికి ఎనిమిది వందల ముప్పై ఆరు ఓట్లు వచ్చాయి. రీకౌంటింగ్లోనూ అదే పునరావృతం కావడంతో ఒక్క ఓటు తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించారు. పరకాల మున్సిపాలిటీ పదిహేడవ వార్డులోనూ కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య విజయం దోబూచులాడి చివరకు కాంగ్రెస్ అభ్యర్థినే వరించింది. గద్వాల పురపాలిక ఎనిమిదవ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి వెంకటమ్మ ఒక్క ఓటు తేడాతో గట్టెక్కారు. కొల్లాపూర్ పరిధిలోని రెండో వార్డులోనూ కాంగ్రెస్ అభ్యర్థి జయలక్ష్మి, బీఆర్ఎస్ అభ్యర్థి పద్మపై ఒక్క ఓటు తేడాతో విజయం సాధించారు. సంగారెడ్డి జిల్లా ఇంద్రేశం మున్సిపాలిటీ రెండో వార్డులో బీఆర్ఎస్ స్వతంత్ర అభ్యర్థులకు సమానంగా ఓట్లు రాగా లాటరీ తీసి స్వతంత్ర అభ్యర్థిని విజేతగా ప్రకటించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ మూడో వార్డులో బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులకు సమానంగా ఓట్లు రాగా లాటరీలో బీఆర్ఎస్ అభ్యర్థిని అదృష్టం వరించింది. మెదక్ జిల్లా నర్సాపూర్ పదిహేనవ వార్డులోనూ లాటరీ ద్వారా బీఆర్ఎస్ అభ్యర్థిని విజేతగా ప్రకటించారు. తూప్రాన్ మున్సిపాలిటీ మూడో వార్డులోనూ స్వతంత్ర అభ్యర్థిపై బీఆర్ఎస్ అభ్యర్థి సత్యలింగం లాటరీ ద్వారా గెలిచారు.